అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు మెరిసే కోణం. ఏవో కొనాలి అంటే నిన్న మా అబ్బాయితో బజారుకెళ్ళా. వాడేదో తళతళలాడే కలం కోసం వెతుకుతున్నాడు. ఇదేంటబ్బా అనుకుంటూ, అయినా వాడి ఉత్సాహాన్ని ఎందుకు కాదనాలిలే అనుకుంటూనే వెళ్ళా. మొత్తం మీద మా వాడు కావాలి అని అనుకున్న ఆ తళతళలాడే కలం దొరకబుచ్చుకుని ఇంటికి చేరాం. నిజానికి నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది ఈ కొత్త కలం గురించి తెలుసుకోవాలి అని. ఇంటికి చేరాక ఆ కలాన్ని ఉపయోగించి చూశా. కానీ దానిలో నాకేమీ తేడా కనిపించలేదు. దానితో మా అబ్బాయితో, ఇది మామూలు కలమే, దీనిలో తళతళలాడే సిరా ఏమీ లేదు, నీవు కేవలం ప్రకటన చూసి మోసపోయావు అన్నాను. వాడు నాకు దగ్గరగా వచ్చి, బాబూ, ఇది మెరిసే కలమే, నీవు జాగ్రత్తగా గమనిస్తేనే ఆ తళతళను చూడగలవు. నీవు సిరాను చూసేటప్పుడు కోణాన్ని మార్చి చూడాలి అన్నాడు. నేను కాగితాన్ని వంచి చూద్దును కదా, అద్భుతం! కాగితం మీద అక్షరాలు తళతళలాడుతూ మెరుస్తూ కనిపించాయి. నా తప్పు తెలుసుకున్నాను. ఏ సాధారణమైన దానిలోనైనా దాని తళతళను చూడాలంటే దానిని చూడాల్సిన కోణం తెలుసుకోవాలి. ప్రతి వాడిలోనూ ఏదో ఒక చెప్పుకోదగిన గుణం ఉన్నప్పటికీ అది మనం చూచే కోణం వల్ల గుర్తింపుకు నోచుకోకుండా మరుగున పడి ఉండి, ఆఖరికి వజ్రం కూడా మామూలు రాయి ధరకి అమ్మివేయబడుతుంది. మిత్రులను, సహచరులను, కుటుంబ సభ్యులను ఎవరినైనా సరే అంచనా వేసేటప్పుడు మీ హృదయ కవాటాలని తెరిచి ఉంచండి. మీరు అనుకుంటున్నట్లు కాక వారిలో మెరుపు మరోవైపు ఉండవచ్చును సుమా.